ఇనిషియల్‌గా మీరు డాక్టర్ మెడిసిన్ సైడ్ అన్నట్టు తెలిసింది నాకు.
హ్మ్.
Then how come you are to this side? What is it, a destiny or own choice?
It is not own choice.
హుహు.
ఎందుకంటే చిన్నప్పటి నుండి మా అమ్మకి అంటే వాళ్ళు భూదాన్ మూవ్‌మెంట్‌లో ఉండే mother and father both of them.
Okay.
మా నాన్నగారు కూడా మలేరియా ఆఫీసర్‌గా వర్క్ చేశారు. He used to go to village to village and treat people ఎంపీలో.
హుహు.
ఆయన మధ్యప్రదేశ్‌లో చాలా టైమ్ స్పెండ్ చేశారనమాట.
ఓకే.
అయితే ఆ రోజుల్లో ఆయన విలేజ్ టు విలేజ్ వెళ్ళేవాళ్ళు. మా మదర్ వాళ్ళ ఫాదర్ అంటే he was the gram Vaidya.
హుహు.
ఆయన మొత్తము జడీబూటీసే he used to treat అనమాట.
ఓకే.
సో, మా అమ్మ కోరిక నేను డాక్టర్ అవ్వాలి అనేసి. ఇంగ్లీష్ మీడియం స్కూల్‌లో చదవాలి, డాక్టర్ అవ్వాలి అనేసి. ఆవిడ మొత్తం హిందీ మీడియంలోనే చదివింది.
హుహు.
సో, భూదాన్ మూవ్‌మెంట్‌లో ఉన్నప్పుడు తను పదయాత్ర చేసింది శ్రీ వినోబా భావే గారితోటి. సో, అక్కడి నుండి మేము అంటే నేను పుట్టింది మధ్యప్రదేశ్‌లో. నేను హైదరాబాద్‌కొచ్చాక ఇక్కడ we were with our grandfather. మా ఫాదర్ ఇక్కడే.
Basically you people are from Madhya Pradesh.